Hi friends, welcome to Cricket Samayam. IPL mini auction వేలం డిసెంబర్ 13 నుంచి 15 వరకు జరగబోతున్నందున ఈ మినీ వేలంలో ముఖ్యంగా కొందరు ఆటగాళ్లకు భారీ డిమాండ్ ఏర్పడింది. అందులో ముఖ్యమైన ప్లేయర్ ఎవరు అంటే Australian allrounder Cameron Green. Cameron Green ఈసారి ఐపీఎల్ మినీ యాక్షన్ వేలంలో భారీ డిమాండ్ ఉన్న ప్లేయర్లలో ముఖ్యమైన ప్లేయర్. ఈసారి చాలా టీమ్స్ Cameron Green కోసం ఐపీఎల్ మినీ వేలంలో చాలా భారీ మొత్తంలో వెచ్చించి కెమెరన్ గ్రీన్ను సొంతం చేసుకోవాలని చూస్తున్నాయి. దాదాపు 15 కోట్ల పైన ఇతని ధర పలికే అవకాశం ఉంది. ఈసారి Cameron Green ఐపీఎల్లోకి వచ్చినట్లయితే ముఖ్యంగా మూడు టీమ్స్ అయితే ఇతని భారీగా టార్గెట్ చేసే అవకాశం ఉంది. అయితే Cameron Green ఏ టీంలోకి వెళ్తారని మీరు అనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే Cameron Green కోసం ట్రై చేస్తున్న first team Chennai Super Kings. Last year Chennai Super కింగ్స్లో allrounders కొదవలేదు, చాలామంది ఉన్నారు. కానీ ఎవరు కూడా వారికి స్థాయికి తగ్గట్టు ఆడలేకపోయారు. ముఖ్యంగా శామ్ కరణ్, దీపక్ హుడా మరియు విజయ్ శంకర్ లాంటి వాళ్ళు పూర్తిగా విఫలమయ్యారు. ఇక డేవన్ కాన్వే మరి రచిన్ రవీంద్రాలు కూడా విఫలమయ్యారు. సో వీళ్ళందరినీ రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ముఖ్యంగా డేవన్ కాన్వే మరి రచిన్ రవీంద్రాలను రిలీజ్ చేసే అవకాశం ఉంది కాబట్టి చెన్నై సూపర్ కింగ్స్కు ఓపెనింగ్ సమస్య ఏర్పడుతుంది. కాబట్టి ఈ టాప్ ఆర్డర్లో మెయిన్గా ప్లేస్ భర్తీ చేయడానికి Cameron Green లాంటి ప్లేయర్ అవసరం ఖచ్చితంగా చెన్నై సూపర్ కింగ్స్కు ఉంది. అదేవిధంగా CSK ఈ సంవత్సరం వేలంలో చాలామందిని రిలీజ్ చేస్తుంది కాబట్టి పర్సు మనీ కూడా భారీగానే ఉండబోతుంది. కాబట్టి గ్రీన్ కోసం భారీగా వెచ్చించడానికి రెడీగా ఉందని చెప్పవచ్చు. ఇక దీనికోసం ట్రై చేసే second team Bengaluru Royal Challengers. గత సంవత్సరం లియాన్ లివింగ్స్టోన్ భారీ ధరకు యాక్షన్లో తీసుకున్నప్పటికీ పూర్తిగా విఫలమయ్యాడు. కాబట్టి ఈ సంవత్సరం రిలీజ్ చేయాలని RCB భావిస్తుంది. కాబట్టి నెక్స్ట్ Cameron Green కోసం ఎక్కువగానే ట్రై చేస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే 2024 సీజన్లో Cameron Green RCB తరపున ఆడడం జరిగింది. ఈ ఇయర్లో బ్యాటింగ్ అండ్ బౌలింగ్ ఆల్రౌండ్ ప్రదర్శన చేయడం జరిగింది. కానీ గత సంవత్సరం గాయం కారణంగా RCB Cameron Green release చేసింది. కేవలం గాయం కారణంగానే కెమెరన్ గ్రీన్ను RCB రిలీజ్ చేసిందని RCBయే చెప్పడం జరిగింది. ఇక గ్రీన్ కోసం ట్రై చేస్తున్న మూడో టీం పంజాబ్ సూపర్ కింగ్స్. పంజాబ్ కింగ్స్లో గ్లెన్ మ్యాక్స్వెల్, మార్కస్ స్టోయినిస్ లాంటి ఆల్రౌండర్లు ఉన్నప్పటికీ గత సంవత్సరం ఆశించినంతగా రాణించలేకపోయారు. కాబట్టి ఈ సంవత్సరం వాళ్ళని రిలీజ్ చేసేసి Cameron Green కోసం భారీగా వెచ్చించడానికి రెడీగా ఉందని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ టీంకు హెడ్ కోచ్గా రికీ పాంటింగ్ ఉన్నాడు కాబట్టి అతను ఆస్ట్రేలియన్ కాబట్టి Cameron Green కోసం గట్టిగానే ట్రై చేస్తారని తెలియవస్తుంది. ఇక వీళ్ళ దగ్గర కూడా గ్లెన్ మ్యాక్స్వెల్ మరియు మార్కస్ స్టోయినిస్లను ఇద్దరిని రిలీజ్ చేయడం వల్ల పర్సు మనీ చాలా భారీగానే ఉండబోతుంది. కాబట్టి కామెరూన్ గ్రీన్ను టార్గెట్ చేసే అవకాశం గట్టిగా ఉంది. ఇక మిగతా టీమ్స్ కూడా Cameron Green కోసం కొంతవరకు ట్రై చేస్తూ ఉండొచ్చు. కానీ ఈ మూడు టీమ్స్ అయితే చాలా వరకు భారీగా వెచ్చించి ఇతన్ని తీసుకోవాలని భారీగా ధరగా పలికే అవకాశం ఉందని మాత్రం చెప్పవచ్చు. సో మీరైతే Cameron Green ఏ టీంకు వెళ్తాడని అనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.